విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించి అధికారులు కీలకమైన ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. మామూలుగా భక్తులకి ప్రతి ఒక్కరికి అంతరాలయంలోకి వెళ్ళాలి, అంతరాలయంలో అమ్మవారిని దర్శించుకోవాలి అనే కోరిక చాలామందికి ఉంటుంది. అమ్మవారిని దగ్గర నుంచి చూడాలని కూడా చాలామంది భక్తులు చాలా సుదూర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. వారి కోసం ఒక ప్రయోగాత్మకంగా ఈ రోజు నుంచి ప్రతి మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ప్రాంతంలో గంట సమయం పాటు ప్రయోగాత్మకంగా ఈ నిదా ఈ నిర్ణయాన్ని అయితే తీసుకుంది. అయితే నెక్స్ట్ మంత్లో భవానీ దీక్షల విరమణ ఉన్న నేపథ్యంలో భవానీ దీక్షల వేళ కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి బాగా ప్రయత్నిస్తున్నారు. ఇది ఎంతవరకు సఫలీకృతం అవుతుంది, ఎంతవరకు ఒక గంటలో ఎంతమంది భక్తుల్ని ఎక్కువ రష్ ఉన్నప్పుడు పంపించవచ్చు, తక్కువ రష్ ఉన్నప్పుడు ఎంతమందిని లోపల పంపించడానికి అవుతుంది, ఎక్కువ రష్ ఉన్న ప్రాంతంలో ఎక్కువ రష్ నేపథ్యంలో ఎంతమందికి ఒక గంట సేపులో ఎంతమందికి లోపల అంతరాలయ దర్శనం వీలవుతుంది విడి సమయాల్లో. అంటే మామూలుగా అయితే గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం రష్ ఎక్కువగా ఉంటుంది. బట్ మంగళ బుధవారాల్లో కొద్దిగా రష్ తక్కువగా ఉంటుంది. ఈ రష్ తక్కువగా ఉన్న నేపథ్యంలో ఒక గంటలో ఎంతమందికి జర్నీ చేపించడానికి, ఎంతమందికి దర్శనం చేపించడానికి అవకాశం ఉండుద్ది అనే వాటిపైన ఇప్పుడే ఈ రోజు నుంచి ఒక ట్రయల్ రన్ అయితే స్టార్ట్ అయింది. ఈ ట్రయల్ రన్ నేపథ్యంలో ఇప్పుడే ఫస్ట్ బ్యాచ్ అయితే లోపల దర్శనానికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు బయటికి వచ్చిన తర్వాత ఒక టైం పీరియడ్లో, ఒక గంట టైం పీరియడ్లో ఎంతమంది అయితే దర్శనం చేసుకొని బయటకు వస్తారో దానికి అనుగుణంగా క్యూ లైన్లో మార్పులు చేయాలి. దాని తర్వాత పాలక మండలి ఇదంతా దాన్ని మొత్తాన్ని బోర్డు ముందు పెట్టాలి. బోర్డు దాని తర్వాత దానికి ఆమోదం తెలపాలి. ఆమోదం తెలిపిన తర్వాత ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరూ ఎగ్జిక్యూటివ్ బోర్డు దీనిపై పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకొని ఎండోమెంట్ కమిషనర్కి దీనిపై ఒక నివేదికనైతే ఇవ్వబోతుంది. ఎండోమెంట్ కమిషనర్ దీనిపైన ఆమోద ముద్ర వేసిన తర్వాత ఇది పూర్తి స్థాయిలో అయితే వినియోగంలోకి వస్తుందని చెప్పేసి అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతానికి ఇది ట్రయల్ రన్ మాత్రమే కాబట్టి ఈ నా అంటే నవంబరు డిసెంబర్ ఫస్ట్ రెండు వారాల్లో ఒక మూడు వారాలు ఈ ట్రయల్ రన్ని చూసి దాని తర్వాత భవానీ దీక్షలు కూడా ప్రారంభమవుతాయి. భవానీ దీక్షలు ప్రారంభమైన తర్వాత దీక్షల విరమణ సమయంలో ఎంతమందికి అయితే అవకాశం కల్పించ కల్పించగలరని చూసి దసరా శరన్నవరాత్రుల నేపథ్యంలో మూడు గంటల నుంచి నాలుగు గంటల ప్రాంతంలో ప్రతి మంగళవారం అంతరాలయ ఉచిత దర్శనాలు కల్పించడానికి ఇంద్రకీలాద్రి ఆలయ అధికారులు అయితే ప్రణాళిక రచిస్తున్నారు. మరి ఈ రోజు ఎంతవరకు సఫలీకృతమైంది అనేది లోపలికి వెళ్ళిన వచ్చిన భక్తులపై ఆధారపడి ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు అంచనా వేస్తున్నారు.
వెళ్ళామండి, బాగుందండి, చాలా ఫ్రీగా ఉందండి, చాలా బాగుంది, చాలా ప్రజలకు చాలా సుఖంగా ఉంది, బాగుంది, సంతోషంగా ఉందండి. నా పేరు అన్నవరపు గణేష్ అండి.
నేను ప్రతి మంగళవారం అమ్మవారి గుడికి వస్తాను స్వామి, మామూలుగా మూడు గంటల నుంచి నాలుగింటి లోపల. కానీ ఈవేళ అంతరాయం పంపించారు, చాలా హ్యాపీగా అనిపించింది స్వామి, హ్యాపీగా అనిపించింది స్వామి.
మాది విజయవాడ స్వామి, రామవరప్పాడు. ఈరోజు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఫ్రీ దర్శనంలో ఎప్పుడు కూడా Antaralaya Darshan చేయలేదు. ఈరోజు దేవస్థానం తీసుకున్నందుకు చాలా చాలా బాగుంది, అందరూ ఆనందిస్తున్నాం స్వామి.
నేను రాజమండ్రి నుంచి వచ్చాను. చాలా చాలా ఆనందంగా ఉంది ఇలాగా దర్శనం చేయించుకోవడం. గవర్నమెంట్కి ముందుగా చాలా ధన్యవాదాలు, ఇలా ప్రతి మంగళవారం అలౌ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. చాలా ఆనందంగా ఉంది ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు విజయవాడ అమ్మవారి గుడిలో నిర్వహిస్తున్నందుకు. Thank you అండి.
నా పేరు షీబా రెడ్డి అండి. నేను వైజాగ్ నుంచి వచ్చానండి. నిజంగా నాకు ఇవాళ చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆ అమ్మ ఆశీస్సులు నా దగ్గర మాకు నాకు నిజంగా మాకున్నాయి. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా కూడా మాకు దర్శనం చాలా బాగా జరుగుతుంది. ఈ రోజు ఇంకా అదృష్టం, మేము ఫంక్షన్కి వెళ్ళి ఇక్కడికి వచ్చి ఇక్కడికి వద్దాం అనుకున్నాం. నిజంగా మాకు సర్వదర్శనం దొరికింది. నిజంగా అదృష్టం. నిజంగా ఇంత మంచి అవకాశాలు, మంచి వసతులు కల్పిస్తున్నారు ఈ గుడి ఆలయం వర్గం వాళ్ళు. వాళ్ళకి ధన్యవాదాలు, మీడియా మిత్రులకు ధన్యవాదాలు. సో నాకు చాలా హ్యాపీగా ఉందండి. చాలా చాలా thank. మంచి దర్శనం జరిగింది వాళ్ళ. నిజంగా మనసుకు చాలా ఆనందంగా ఉందండి నాకు.
ఉచిత దర్శనమే చాలా బాగా అయ్యింది.
ఉచిత దర్శనమే కానీ అలా లోన్ తీసుకెళ్లారు.
అమ్మవారి దర్శనం, లోకపావని అంతరాలయం దర్శనం చేసుకున్నాం.
ఇప్పుడు వరకు వెళ్ళలేదమ్మా. అంతరాయ దర్శనం కల్పించింది. చాలా సంతోషం, చాలా సంతోషం.
చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. రెండు కళ్ళు చాలలేదు అమ్మవారిని చూడడానికి, చాలా సంతోషం.
అమ్మని చూడబోదికి చాలా సంతోషం, ఆనందం, చాలా ధన్యమైంది. మా మనసు చాలా మంచిది. చాలా దర్శనం ఇచ్చింది అమ్మ. ఇన్నాళ్ళు బట్టి వెళ్ళలేదు. ఇవాళ మాకు ఇచ్చినందుకు చాలా సంతోషం. ఈ దేవస్థానం వాళ్ళకి శతకోటి దండాలు.
మేము ప్రియదర్శనానికి వచ్చాము. ఇక్కడ ఈ ఆశ్చర్యమైన విషయం చూసి ఎంతో ఆనందపడుతున్నాం సార్ మేము.